హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము లంచ్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే బీరకాయ పచ్చికారం కొబ్బరి కూర ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ రైసు, రోటీస్, పుల్కా, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక పావు కిలో బీరకాయలు తీసుకోవాలి. వీటిని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని 8 నుంచి 9 దాకా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 3 లేదా 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని పోపునంతా వేయించుకోవాలి. ఇలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది కదండి. ఇందులో మనము కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పచ్చికారంని ఇందులో వేసుకోవాలండి. ఈ పచ్చికారం వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలకి కారం అంతా పట్టేటట్లు, పోపు అంతా ముక్కలకు పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బీరకాయ ముక్కలన్నీ మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బీరకాయ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. బీరకాయ మనకు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది కదా, జీర్ణశక్తిని కూడా బాగా మెరుగుపరుస్తుంది. ఇప్పుడు ఈ బీరకాయ అంతా బాగా కలుపుకున్నాం కదండి. దీనిపైన ఒక మూత ఉంచుకొని ఒక 5 మినిట్స్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయింది కదండి. మళ్ళీ ఒకసారి బీరకాయనంతా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ హైబ్రిడ్ బీరకాయలు తీసుకున్నానండి. కాబట్టి ఇందులో వాటర్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక టీ గ్లాసులో సగం గ్లాసు వాటరు పోసుకొని కలుపుకోవాలి. అదే మీరు నాటు బీరకాయలు తీసుకున్నానంటే అవసరం లేదు, ఎందుకంటే నాటు బీరకాయలలో వాటర్ బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసి బీరకాయ అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఉంచుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయింది కదా, మూత తీసి మళ్ళీ ఒకసారి బీరకాయనంతా బాగా కలుపుకోవాలండి.
నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బాగా కలిపి దీనిపైన మూత ఉంచి మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు మనము ఒక చిన్న కొబ్బరి ముక్క, పచ్చి కొబ్బరి ముక్క తీసుకొని అడుగున బ్లాక్ పార్ట్ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని ఇది మగ్గిందేమో చూద్దామండి. ఇప్పుడు ఈ బీరకాయనంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాము. బీరకాయ బాగా ఉడికిపోయిందండి, మగ్గింది, ముక్క మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసి బాగా కలుపుకుందామండి. ఆల్రెడీ బీరకాయ అంటేనే తీయగా ఉంటుంది. మనం అడిషనల్గా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం కదా, ఇంకా కర్రీకి కమ్మదనం వస్తుందండి. పచ్చి కొబ్బరి కలిపిన తర్వాత మూత ఉంచి 2 మినిట్స్ మగ్గనిచ్చి మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా బీరకాయ మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి కూడా బాగా మగ్గిపోయింది కదా, చివరగా కొత్తిమీర చల్లుకొని కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకుంటే మనకు బీరకాయ పచ్చికారం కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయింది కదండి, దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ కర్రీలో మనము అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అన్నీ వేసాం కదా, సో చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకే కాదండి, రోటీసు, చపాతీ, పుల్కా అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.